ఆ యోగి గురువు ఎడల, అంటే ఆ యోగ మార్గంలోకి వచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు విరాగి, విరక్తి కలిగిన వాడు గురువు ఎడల దృఢమైన భక్తి కలిగి ఉండాలి. భాస్కర, దృఢమైన భక్తి కలిగి ఉండాలట. అంటే మామూలు మామూలుగా ఇట్లా గాలికి ఇట్లా ఊగిపోయేటట్టుగా ఉండే భక్తి పనికిరాదు. అర్థమైందా? దృఢమైన భక్తి కావాలి. గురుబోధలో అధిక శ్రద్ధ వహించాలి. అత్యంత శ్రద్ధగా విన్నప్పుడు నీకు ఖచ్చితంగా నిలబడిపోవాలి ఆ విషయం. నీకు గుర్తుండట్లేదంటే అర్థం ఏంటనమాట, దానికి పెట్టవలసినంత శ్రద్ధ మనం దాని మీద పెట్టట్లేదు. మామూలుగా ఇది వింటూ కూడా ఇంటి దగ్గర బాయి బర్రె ఆలోచిస్తున్నా ఉండాలి. లేదా అంతకన్నా ఎక్కువ ముఖ్యమైన ఇంపార్టెంట్ ఎవడికో డబ్బులు వాటి దగ్గర నుంచి రాలేదు, ఇస్తాడో ఇవ్వడో ఆ మనసులోకి వెళ్ళిపోవచ్చు. ఇట్లా రకరకాల సమస్యలు ఒక ప్రతి మనిషికి. సో ఇది కాదు, అధిక శ్రద్ధ పెట్టాలన్నారు. ఆ గురువులో దోషం ఏమాత్రం వెతకరాదు. గురువులో దోషం వెతకూడదు. ఎందుకని వెతకూడదని చెప్పాడు? గురువు నిన్ను ఒక విధంగా నిన్ను సరైన మార్గంలో పెట్టడానికి ఏదైనా కఠినంగా నీకు చెప్పినప్పుడు వాడిని ఎదురు తిరిగి ఏంది ఏం చెప్తున్నావు, నీకేం తెలుసు అని అన్నావు అనుకో, నీకు గురువు యొక్క తత్వం నీకు అర్థం కాలేదు. గురువు ఏ విధంగా ఆలోచిస్తాడు అంటే, గురువు ఆలోచించేది ఏంటంటే వీడిని సరైన దోవలోకి తీసుకెడదామనే ప్రయత్నంలో ఉంటాడు. సో మన శరీరానికి అంటుకున్న మైళ్ళు చాలా రకరకాలు ఉంటాయి. మైలలు మణుగులు వదలవ అవి నీవు వదిలించక అని అన్నమాచార్యుడు పాడతాడు. మణుగులు ఉన్నాయి మన దగ్గర, మలినం. సో దాన్ని వదిలించాలంటే గురువు నెమ్మదిగా తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు నీకు అహంకారం అడ్డం వచ్చి కోపం వస్తూ ఉంటుంది. నువ్వు నన్ను అంటావా? అదేందమ్మా, వాడు చెప్పేదానిలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటో వీడికి అర్థం కాదు. వాడు విప్పి చెప్పలేడు. ఒరే నాన్న, నీకు ఇలాంటి పాపిష్టి బుద్ధి ఉందిరా, నీకు అబద్ధాలు ఆడే దొంగ బుద్ధి ఉందిరా, ఆ దొంగతనం చేసే బుద్ధి ఉందిరా, ఇవి పోవాలంటే నేను సరి చేయాలరా అని వీడికి చెప్పాడు అనుకో, నన్ను దొంగ అంటావా అంటావు వెంటనే. బ్రహ్మజ్ఞానం కలిగేంత వరకు గురువును నన్నుగా తలంచి, అంటే కృష్ణుడు భగవంతుడుగా తలంచి వారిని సేవిస్తూ ఉండాలి. అంటే అక్కడ భగవంతుడు కృష్ణ పరమాత్మ మనం విగ్రహం పెట్టుకున్నాం. సో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకున్నాం. ఆంజనేయ స్వామిని మనం ఇప్పుడు చూడలేదు కదా, కానీ ఇక్కడ కూర్చున్నాడు, ఆయనతో మనకు ప్రమాదం లేదు. అందుకని ఓ వంగి వంగి దండాలు పెడుతూ ఉంటాం. వేరే పరమాత్మని ఆ స్వరూపంలో చూస్తున్నాం మనం. పరమాత్మకి ఈ నామరూప క్రియలు లేవురా తండ్రి, ఆయనకి ఏ పేరు లేదు, ఏ రూపం లేదు, ఏ నామం లేదు, అంతటా వ్యాపించి ఉన్నాడు. కానీ మనం ఏ విధంగా ఈ ప్రపంచంలో ఒక పేరు పెట్టుకుని మనం పుట్టామో అట్లాగే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క ఉద్ధరణ కోసం, అంటే మన ఉద్ధరించడం కోసం వాళ్ళు ఒక స్వరూపం, ఒక అవతారంగా ఎత్తుతున్నారు. వాళ్ళని మనం కొలుస్తున్నాం. ఎందుకని మనం మామూలుగా మానవ స్థాయిలో చెయ్యలేనటువంటి మహత్కార్యాలు వాళ్ళు చేశారు. ఏనండి, అందుకదా మనకన్నా గొప్పవాడని దండ పెడుతున్నాం. సముద్రాన్ని లంఘించాడు ఆయన, శతయోజనముల సముద్రాన్ని. ఓ తండ్రి గారు ఒరిస్సా దగ్గర పూరిలో సముద్ర ఒడ్డుకు కొడుకుని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి వాడిని స్నానం చేయిస్తున్నాడు సముద్ర ఒడ్డున. ఉండుండి హుషారు వచ్చి ఏం చేశాడు, బర్రను పరిగెత్తుకుంటూ వెళ్ళి దూకాడు ముందుకి. తర మరి వెనక్కి రాల.
అయిపోయింది. పిల్లాడు బయటే ఉన్నాడు, తండ్రి మాత్రం లోపలికి వెళ్ళిపోయాడు. అత్యుత్సాహం వచ్చింది ఆయనకి. పిల్లాడికి ఏదో లేకపోతే పక్కన పెళ్ళానికో చూపిద్దాం అనుకున్నాడు, నా వీరత్వం ఏమిటని అనుకుని వెళ్ళి వర్రన ఎగిరి దరిగెత్తి దూకాడు. అంతే, మళ్ళీ వెనక్కి రాల. తర్వాత నలుగురు లైఫ్ బోట్లు వేసుకుని వీళ్ళు ఎతికారు. సముద్రంలో పట్టుకోవడం తేలికైన విషయం కాదు. అది లాగు గుంజుడు, ఒక గుంజు గుంజిందంటే నువ్వు పర్లాంగ దూరం వెళ్ళిపోతావు, అంత ఫోర్స్ ఉంటుంది. అందుకని సముద్ర స్నానం చేయడానికి వెళ్ళిన వాళ్ళు నేర్చుకోవాల్సిన ప్రథమ జాగ్రత్త ఏమిటంటే, అల వస్తుంది, ఒకదాని తర్వాత ఒకటి అలలు వస్తుంటాయి. ఆ అల వచ్చినప్పుడు ముక్కు మూసేసుకుని తల కింద కొంచెం, నిన్నేం చేయదు, నేను ఎత్తి మించి అలా వెళ్ళిపోతుంది. అర్థమైందా? ఎదురొద్ది ఇట్లా నుంచున్నావు అనుకో, ఒక్క కొట్టు కొడితే వెనక్కి వెళ్ళి పడతావు ఒడ్డుకి. అక్కడి నుంచి ఆ నీళ్లు మళ్ళీ గుంజుకుని లోపల తీసుకెళ్ళిపోద్ది. నువ్వు నుంచోలేదు కనుక నువ్వు నిలదొక్కోలేవు, అవుట్. సముద్ర స్నానానికి వెళ్ళాల్సిన పాటించాల్సిన జాగ్రత్తలు.